ఇలాగే ఈసారి కూడా నా ఓటు హక్కు మా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది. ఇదే విధంగా ఇదే సమయంలో నేను ప్రతి ఒక్కరికి ఎప్పటిలాగానే మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాను, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత. సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట్ర రూపురేఖలు మార్చివేస్తుంది. కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు, మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి. ఆ తర్వాత మన అభివృద్ధిని రావటానికి, అభివృద్ధి పథంలోకి మన దేశం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి వెళ్ళటానికి మీరు దోహదపడిన వాళ్ళు అవుతారు. So please make use of your vote power.
Sir, finger చూపించండి సార్, ఫింగర్ చూపించండి, ఫింగర్.
తొలిసారిగా ఓటు హక్కు వినియోగించుకున్న వారికి ఏమంటారు?
అదే చెప్పాను.
ఓకే.
ఇక్కడ ఇచ్చారండి, బయట కొట్టలేదా?
సార్, ఇక్కడ.
సార్, ఒక్కసారి స్ట్రైట్ స్ట్రైట్ షాట్.
రమణ, నా ఫోటో ఒకటి సార్ తోటి. సార్, నా ఫోటో.
Thank you sir. That's it, that's it. President, this I spoke. I never spoke more than this. That's it. Last time అయితే మౌనం అవుతాను.
బావ పాప నేనే లోగో పెట్టాను యాక్చువల్గా.
అమ్మా, మీరు లోగో పెట్టొద్దమ్మా కొంచెం.
రైట్,
ఇంకా చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్,
కింద పడతారు, కింద పడతారు, కింద పడతారు.
జాగ్రత్త అమ్మా, చూస్తాను. ఇంకా బయట మాట్లాడండి మీరు.
షూర్ సార్, మేము పంపిస్తాం సార్.
ఓకే.
పక్క జరగండి, వాళ్ళు తీసుకుంటారు.